హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు చూడండి, నే నా కోసమని చాలా ఇయర్ రింగ్స్, మెడలోనికి మెడలో చైన్స్ ఇవి తీసుకున్నాను. వాటి గురించి చెప్పాలి, చూపించాలి అనేసి అనుకుంటున్నాను. అవి ఇవి చూడండి, ఇవి ఇవైతే నాకు సెట్లో వచ్చాయండి. అది ఆ సెట్ అనేది వేరే వాళ్ళకి అది ఇచ్చేసాను. ప్రజెంట్ అయితే అది నా దగ్గర లేదు. కానీ ఇయర్ రింగ్స్ చాలా బాగున్నాయి కదా అని నేను ఉంచుకున్నాను. ఏంటంటే ఈ సెట్ నాకు వచ్చేసరికి రెండు వేల ఐదు వందలు పడిందండి. ఇది అందులో వచ్చిన సెట్. ఇవి చూడడానికి చాలా బాగుంటాయండి. ఇయర్ రింగ్స్ మామూలు చంపస్వరాలతో పెట్టుకుంటే ఇంకా మంచి లుక్ వస్తుంది, గ్రాండ్ లుక్ అనేది వస్తుంది. చూడండి, చాలా షైనింగ్ షైనింగ్ కూడా చాలా బాగుంది. చూడడానికి కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి ఇవి బుట్టలు. ఇంకా ఇంకోటి చూపిస్తాను చూడండి, ఇది ఒకటండి. ఇది కూడా నాకు సెట్తోనే వచ్చిందండి. ఇది ఈ సెట్ కూడా నేను వేరే అమ్మాయికి ఇచ్చేసాను, అది నెక్ చైన్ అనేది. ఇది నాకు వచ్చేసరికి రెండు టూ థౌజండ్ పడింది. ఇయర్ రింగ్స్ మాత్రం నేనే ఉంచేసుకున్నాను, చాలా బాగున్నాయని. చూడండి, ఇవి కూడా చాలా మంచి షైనింగ్ అనేది చాలా బాగుంది. వీటిని కూడా నేను చంపస్వరాలతో పెట్టుకుంటాను, చాలా బాగుంటాయండి చూడటానికి. ఇవి చూడండి, ఇవి కూడా ఇయర్ రింగ్స్ చాలా చిన్నవి, నీట్గా ఎంతో బాగా వచ్చాయండి. ఇవి మామూలుగా సింగిల్గా పెట్టుకున్నా చాలా బాగుంటాయి. లేదంటే ఇవి నాకు షార్ట్ నల్లపూసలతో వచ్చాయి. చూడండి, అది చూపిస్తాను. షార్ట్ నల్లపూసలు మ్యాచింగ్ అండి ఇది. ఇది నాకు మా ఫ్రెండ్ తీసుకుంది, తన దగ్గర నచ్చిందని అంటేనేమో తను నాకు ఒక సెట్ తీసుకొని ఇచ్చింది. ఇవి ఇలా వస్తాయి అన్నమాట. చాలా బాగున్నాయండి, పెట్టుకుంటే మాత్రం చాలా బాగున్నాయి. ఇదిగోండి, మీకు క్లారిటీగా చూపిస్తాను ఇలాగా చేతిలో పెట్టి చూడండి ఎంత బాగుందో ఇది. నెక్స్ట్ టైం నుంచి చూడండి, సింపుల్ చోకర్ అండి ఇది. ఇది చూడండి, టెంపుల్ టెంపుల్ ఇది కదా, లక్ష్మీదేవి వచ్చింది సెంటర్లో. కానీ పెట్టుకుంటే మాత్రం చాలా బాగుంటుంది, చాలా నీట్గా ఉంది కూడాను. ఇక్కడ నాకు చూపించడానికి కరెక్ట్గా అవ్వట్లేదు. చూడండి, ఈ ఇయర్ రింగ్స్ వీటిపైకి కూడా సెట్ అయ్యింది. చాలా బాగున్నాయండి ఇవి. వీటిపైకి బాగుంటాయి, ఇంకా నల్లపూసల పైకి కూడా చాలా బాగుంటాయి. నెక్స్ట్ వచ్చేసండి, ఇదిగోండి, ఇది స్టెప్ పిన్ అండి. ఇది స్టెప్ పిన్ను. అలాగే అంటే కుచ్చుల కుచ్చుల దగ్గర పెట్టుకోవచ్చు, అలాగే మనము పైన స్టెప్ ఉంటుంది కదా అక్కడైనా పెట్టుకోవచ్చు. చీ చీరకి మంచి లుక్ వస్తుంది, చూడటానికైతే చాలా బాగుందండి ఇది. ఇదైతే నాకు వన్ ఫిఫ్టీ ఇలా పడిందండి. వన్ ఫిఫ్టీ వన్ ఫిఫ్టీయే పడింది. చాలా బాగుందండి ఇది. ఇంకోండి ఇలా వస్తుంది. కుచ్చుల దగ్గరైనా పెట్టుకోవచ్చు కింద, లేదు అంటే స్టెప్ దగ్గరైనా పెట్టుకోవచ్చండి. అలాగే ఇంకోటి చూపిస్తాను. ఇది కూడా తీసుకున్నాను. ఇది కూడా నాకు వచ్చేసి వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ ఇలా పడింది. నాకు రేటు గుర్తులేదు కానీ చాలా రోజులు అయ్యింది తీసుకొని, అందుకే నాకు అంతగా గుర్తులేదు. ఇది కూడా రెండు విధాలుగా కూడా వాడుకోవచ్చండి. ఇంకోటి వెనకతలో ఇలా వచ్చింది, దీన్ని ఇలా తీసుకోవచ్చు. ఇలాగా చాలా బాగుందండి చూడటానికైతే. ఇంకోటి చూడండి, ఇదిగోండి. ఇది ఇది అనేది ఇలాగ చీరకి కింద కుచ్చులు ఉంటాయి కదండి, కుచ్చుల దగ్గర పెట్టుకోవడానికి అండి. మామూలుగా నార్మల్గా మనం పిన్నెస్ అవి పెట్టుకుంటే చీర వేగం చిరిగిపోతూ ఉంటుంది కదండి. అలాగా పీకిపోయి అంటే పిన్ పిన్ అలాగా గుచ్చుతూ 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 ఉంటే అది పీకిపోతూ ఉంటుంది కదా. అలా కాకుండా ఉండాలంటే ఈ ఈ పిన్నుని వాడుకుంటే మన చీర అనేది ఎటువంటి ఇది లేకుండా చాలా నీట్గా ఉంటుంది, జారదు కూడాను. చాలా బాగుందండి. ఇది నాకు మా ఫ్రెండ్ గిఫ్ట్గా ఇచ్చింది. అప్పుడే నాకు తెలిసింది. నాకైతే ఇటువంటి పిన్ ఉంటుందని కూడా నాకు తెలీదు. తను ఇచ్చింది, గిఫ్ట్గా ఇచ్చింది. కానీ చాలా బాగుంది. ఇది పెట్టిన దగ్గర నుంచి నా చీరలు అయితే చిరగట్లేదండి, చాలా బాగుంటున్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఇది నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్స్ పెట్టి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి friends. Thank you so much.